చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలంలోని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ డ్రైవర్లు శనివారం ధర్నా కార్యక్రమం చేపట్టారు. డీజీఎం సర్దార్ సింగ్ డ్రైవర్లను చిత్రహింసకు గురి చేస్తున్నారని డ్రైవర్లు ఆరోపించారు. అయితే శనివారం పూర్తిగా లారీలు నిలిపివేయడంతో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. చిన్న చిన్న సమస్యలు డీజీఎం 1 సర్దార్ సింగ్ డ్రైవర్లను కించపరుస్తూ అవమానిస్తూ ఉన్నారని రాష్ట్ర ట్యాంకర్ అసోసియేషన్ లీడర్ అన్సర్ బాషా ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో డీజీఎం 2 అరుణ్ కుమార్ కలుగజేసుకుని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. డ్రైవర్లకు తమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో వీరు ధర్నా నిర్మించుకొని విధుల్లో కొనసాగించారు.
లాస్ట్ 3, 4, 5 డేస్ నుంచి ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే మనకి డిసెంబర్లో ఇండక్షన్ అయింది వెహికల్. 3 మంత్స్ 3 మంత్స్ ప్రకారం తీసుకుంటే ఎక్కువ అక్టోబర్ నెలలోనే ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల డైలీ లోడ్స్ ఎక్కువ అవడం వల్ల కొద్దిగా డిలే అవుతుంది. ప్లస్ కొన్ని చేంజెస్ చెప్పారు, ఎందుకంటే అవి సేఫ్టీ పరంగా చెప్పారు. వాటిలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి చేయడానికి మీరు కొద్దిగా టైం అడుగుతున్నారు, అదే అడుగుతున్నారు. అది స్ట్రీమ్లైన్ చేయడానికి ఆల్రెడీ నిన్న కూడా 5 డేస్ నాకు ఇవ్వండి, స్ట్రీమ్లైన్ చేస్తానని చెప్పాను. సార్, మీరు వచ్చి మనం కూర్చొని మాట్లాడుకుంటే రిజాల్వ్ చేసుకోవచ్చు. లోడింగ్ అయితే స్టార్ట్.
ఏం లేదు సార్. సార్, సార్, ఒక్క సెకండ్ సార్. ఇక్కడ ఉండే డ్రైవర్లు అంతా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళే. ప్రతి ఒక్కరు షుగర్ పేషెంట్లే. ఎవడు మామూలు అడగలేదు. ఎందుకు గేమ్ ఆడుకుంటారు? లోపల గ్రీన్ కార్డు కోసం అంతసేపు పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఏంటంటే పర్టికులర్
పర్టికులర్గా పెట్టేస్తున్నారు సార్. ఆమెకి ఎందుకో ఆమె వదిలే వేరే వాళ్ళని పెట్టారు సార్.
లాస్ట్ మేబీ 3-4 డేస్ లో ఇట్లా జరిగిండొచ్చు గ్రీన్ కార్డ్.
లేదు సార్, ఆమె ఎప్పుడు అంతే. మూడు సార్, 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 వీళ్ళు ఫైల్ వేసుకుని మూడు సార్లు పోవాలి సార్ డ్రైవరు.
దీని ముందు
మూడు సార్లు పోవాలి. ఉండు ఒక నిమిషం. ఎందుకు మాట? మూడు సార్లు తిరగాలి గ్రీన్ కార్డ్ చేయాలంటే. ఆమె పార్టీకి అడిగిపోతే, "ఆ, హలో, ఏనా పేసిరా ఏనా ఇంటికాడతో మాట్లాడాలా?" ఇలా పని మళ్ళీ మనుషులు కదా వాళ్ళు డ్రైవర్లు.
జరుగుతుందండి నిన్న నిన్న వరకు
సార్, నేను కలెక్టర్ని, మినిస్టర్లు అందరూ చూసి అలవాటు అయిపోయి నాకు కొత్త కాదు. ఆమె పద్ధతి బాగాలేదు. ఆమె పద్ధతి వేరే వాళ్ళు చేసేసి బాగా చేస్తే చేయమనండి, లేకపోతే సాయంత్రం దాకా ఉండి ఏం పర్వాలేదు.
గ్రీన్ కార్డ్ వరకు అయితే దాన్ని మొత్తం రిజాల్వ్ చేస్తున్నాం.
సార్, ఉన్నాయి సార్, ఇంకా ఒకటి కాదు సార్, చాలా సమస్యలు ఉన్నాయి డ్రైవర్లకి. ఏమన్నా నిన్న
ఆడు కూడా ఆపేస్తారు మళ్ళీ.
ఆపమనా? ఆపమని చూద్దామా? రమ్మను సార్.
ఎక్కడ తిప్పలేడు ఆంధ్ర ఏడ తిప్పలేడు.
నేను రమ్మను.
ఒకటైనా ఉంటే వేరే
ఎక్కడైనా సరే నేను కూర్చుంటా, రమ్మను మొగుడైతే. సార్, మీరు ఒక్కరే చెప్తాను.
నేను ఆడే ఉన్నాను సార్.
ఐఓసీలు మిమ్మల్ని చూసి మేము రెస్పెక్ట్ ఇచ్చాము. వేరే రకం వేరే రకం ఉంటుంది. నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళా. నేను మీకు తెలియదు సార్. నేను నిన్న కూడా చెప్పా.
మొగుడైతే మాట్లాడేది నేర్చుకోవాలి సార్ ఫస్ట్ ఒక ఆఫీసర్ కూడా.
రోహిత్ సార్, మిమ్మల్ని చూసి మేము సైలెంట్ సార్.
ఒక
మీరు మాట్లాడరా? ఆయన ఎందుకు మాట్లాడరు మరి?
పర్సన్ మొత్తం ఐఓసీ
అంటే ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ టార్చర్ పెట్టడం ఎక్కువైపోయింది. చాలామంది కార్మికులు మేము ఇబ్బంది పడుతున్నాము. మా వల్ల కావడం లేదు ఒక టార్చర్ పెట్టడానికి. చిన్న చిన్న సమస్యలు, ఐడి కార్డు రిన్యూవల్స్ ఉన్నా కూడా లేట్ చేస్తున్నారు. గ్రీన్ కార్డు ఉన్నా కూడా లేట్ చేస్తున్నారు. సరైన సమాధానం రాదు. మాట్లాడితే టెక్నికల్ ఇష్యూ అంటారు. టెక్నికల్ ఇష్యూ అని చెప్పిన తర్వాత మాకు ఇక్కడ ఆన్లైన్ ఇక్కడ చిత్తూరు టెర్మినల్లో కొత్త ఐడి కార్డ్ సెక్షన్ పెట్టిన తర్వాత మేము ఒప్పుకున్నాం. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు ఎలాంటి సిస్టమ్ అయినా పెట్టండి, మేము అప్రూవల్ చేస్తామని, మేము ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పుకున్నాం. చెప్పుకున్నా కూడా చెప్పుకున్నా కూడా మీరు కరెక్ట్గా దాని గురించి పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోగా చిన్న చిన్న సమస్యలు తీర్చలేకపోగా చాలా ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు. డిప్పులు అయితే లోడ్ అయిన తర్వాత డిప్పులు షార్టేజ్ వస్తున్నాయి. ఆయన దగ్గర ఒకటే సమాధానం, డిప్పు తగ్గినా పోయకూడదు, పెరిగినా పోయకూడదు అనేసి. కానీ ఈ సమాధానము మాకు కాదు, డీలర్స్కి, కన్జ్యూమర్స్కి వాళ్ళకంతా పిలిచి మాట్లాడి మీటింగ్ పెట్టి వాళ్ళకి చెప్పాలా. వీళ్ళేమో పోయిరు, కొంతమంది పోస్తారు, ఒకసారి పోస్తారు, ఒకసారి పోయిరు. ఆ పోయినప్పుడు ఏం చేయాలంటే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు చేతులు రకరకాలుగా వాళ్ళని కన్విన్స్ చేసి రిక్వెస్ట్ చేసి అడుక్కోవాలా. సరే పోనీ ఈ విషయం గురించి యాజమాన్యం ఎవరన్నా మాట్లాడతారని వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వరు, మాకు సంబంధం లేదు అంటారు. డిపో బయట వెళ్ళిపోతే మాకు సంబంధం లేదు అంటారు. మరి అట్లాంటప్పుడు ఇవన్నీ మాకెందుకు సమస్యలు? మీరే లోడ్ చేసి మాకు బయట ఇచ్చేసి మేము లోడ్ తీసుకొని వెళ్ళి మళ్ళీ లోడ్ తీసుకొస్తాం. ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటివి ఏమి సమస్యలు జరగకుండా ఉంటేనే మేము ఇక్కడ ప్రతి ఒక్కరూ డ్యూటీలు చేయగలుగుతాం. లేదు అంటే డీజీఎం వగైరా ఆఫీసర్లు వచ్చి వాళ్ళే లోడ్ తీసుకొని వాళ్ళే లోడ్ పట్టుకొని వాళ్ళే తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం. ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలా, పరిష్కరించేంత వరకు ఈ యొక్క స్ట్రైక్ విరమించాము అనే ఒక ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగానే మేము కూడా ఈరోజు టీటీ క్రూ అంటే టీటీ సంబంధించిన డ్రైవర్ క్లీనర్లు కూడా సంఘీభావంగా వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా మేము కూడా ముందుకు వచ్చాము. అయితే ముఖ్యంగా ఏంటంటే ట్రాన్స్పోర్టర్లు అనేవాళ్ళు, ఓనర్లు అనేవాళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళకే ఇబ్బందికరంగా మారి మళ్ళీ ఇక్కడికి వచ్చారంటే అది ఒకసారి మీరు ఆలోచించాలి. ఏమంటే సమస్యలు అలా ఉన్నాయి, వీళ్ళు పెట్టేటువంటి టార్చర్లు అలా ఉన్నాయి. ప్రతి విషయంలోని చిన్న చిన్న విషయానికి కూడా వీళ్ళు ఏదో రకంగా డ్రైవర్ని క్లీనర్ని హింసిస్తూ పెద్ద అంటే మీరు సస్పెండ్ చేయడము, మీరు ఐడెంటిటీ కార్డు బ్లాక్ వేయడము, అంటే ఐడెంటిటీ కార్డు ఇంతవరకు ఎవరికి బ్లాక్ చేయలేదు, అయితే ఇష్యూ చేయకపోవడం, ఇవన్నీ కూడా చాలా విషయాలు జరుగుతున్నాయి దాదాపు సంవత్సరం నుండి. ఏదైతే ఇంతకుముందు కూడా 2013 ఐఓసి చిత్తూరు టెర్మినల్ ఇక్కడ స్థాపించినప్పటి నుండి మేము ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది డ్రైవర్లు, హెల్పర్లు కంటిన్యూషన్గా ఒకే వెహికల్లో ఒకే ట్రాన్స్పోర్ట్లో ఇట్లా కంటిన్యూగా చేస్తున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు చాలా మార్పులు చేర్పులు జరిగాయి. జరిగినా కూడా ప్రతి ఒక్క దానికి మా యొక్క సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి మన దేశంలో అంటే మన దేశంలో వచ్చే టెర్మినల్ అన్నింటిలోనూ కూడా ఇక్కడ ఎంతో మంది ఆఫీసర్లు, ముగ్గురు నలుగురు ఆఫీసర్లు వచ్చారు. వాళ్ళు వచ్చిన విధంగా వచ్చిన తర్వాత కూడా చాలా చాలా కొత్త విధానాలు ఏదైతే భారతదేశంలో మనది స్మార్ట్ టెర్మినల్ ఫస్ట్ టెర్మినల్ అని చెప్పారు, దానికి అనుసంధానంగా ఏదైతే కొత్త కొత్త ఇంప్లిమెంట్స్ ఏమి ఈ లాకింగ్ సిస్టమ్ కానీ VTS system కానీ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి వచ్చారు. వచ్చిన తర్వాత మేమేం చేశాము, మేము దేనికి వ్యతిరేకించలేదు. ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నప్పుడు ఇక్కడ ఏమి జరగనప్పుడు ఎలాంటి దొంగతనాలు కానీ, అంటే మా విషయంలో చెప్పాలంటే ఎలాంటివి ఏమి ఎక్కడ జరగలేదు కాబట్టి మేము అన్నిటికీ సహకరించుకుంటూ వాళ్ళు కూడా సహకరించుకుంటూ ముందుకు పోతూ వచ్చాం. మంచి గుర్తింపు పేరు కూడా తీసుకొచ్చాం. మరి అలాంటి ప్రక్రియలో కొత్తగా వచ్చిన డీజీఎం గారు కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన కొత్తలో బాగానే ఉన్నారు. ఇప్పుడు రాను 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 ఏమైందిరా అంటే మమ్మల్ని పీల్చి పిండి చేస్తున్నారు. పీల్చి పిప్పి చేయడం అంటే ఎలాగా అంటే లాస్ట్.